దాదాపు నూట ఇరవై దొంగతనాలు చేసామని చెప్తుంది రికార్డు చెప్తున్నాయి. అంటే ఇక పోలీస్ ఎఫ్ఐఆర్లో నూట ఇరవై, కానీ ఎఫ్ఐఆర్ కానివి చాలా ఉండి ఉండొచ్చు. ఎక్కువ డబ్బులు దొరికిన ఇల్లు ఏది?
ఓ కార్ఖానా, ఇక్కడ కార్ఖానా సికింద్రాబాద్ కార్ఖానా దగ్గర ఒకటే ఇంట్లో నూట ఇరవై తులాలు దొరికింది సార్. ఆర్మీ వాళ్ళ ఇంటి ఇల్లు. నేను ఒక్కనే చేసిన అఫెన్స్ అది, ఐదు మంది చేసినట్టుంది అఫెన్స్ అది.
ఎలాగా?
నాతో ఐదు మంది వచ్చి చేస్తే ఎట్లుంటుందో అట్లా బీభత్సం చేసినది నేను. అది ఆర్మీ వాళ్ళ ఇల్లు, ఒక నాలుగు కుక్కలు ఇంటి వెనుక ఉన్నాయి. అవి డేంజర్ కుక్కలట, నాకు తెలియదు కదా సార్. అవి డేంజర్ కుక్కలట, విడిచిపెడితే పట్టుకొని చంపేసిన చంపేస్తాయంట, నాకు తెలియదు. నేను బయట తెరవ వెనక డోర్ తెరవకుండా నేను నా పని ఏం చేసుకొని మళ్ళీ ముంగట డోర్కి వెళ్ళి వచ్చేసిన. నూట ఇరవై తులాల బంగారం దొరికింది, అంతా అయిపోయింది. నా కాలు ఏలు ముద్రలు పడ్డాయి, అన్నీ బంగారం ఉన్నది సార్ మొత్తం.
నూట ఇరవై తులాలని ఎలా తెలిసింది నీకు?
ఇదెంత అని చెప్పి నాకు తెలియదు అప్పట్లో. నాకు అప్పుడు నాకు రిసీవర్ ఉన్నాడు ఒక గజ్వేల్ దగ్గర మార్వాడి షాప్ సార్, అతన్ని సంజు అని పేరు.
ఆ ఇంటి నుంచి వస్తున్నప్పుడు ఏం జరిగింది?
నా ఏలు నేను కాలుతో డోర్ తన్నింది, ఫింగర్ ప్రింట్ పడ్డది దానికి. అది ఒక్కటే క్లూ ఉంది వాళ్ళకి, ఎవరు అని చెప్పి వాళ్ళు తిరుగుతారు, నేనే అని చెప్పి ఎవరు తెలియదు. నేను అదంతా బంగారం అంతా సేల్ చేసిన, నలభై వేలకు సేల్ చేసిన అంత నలభై వేలు ఇచ్చారు నాకు నూట ఇరవై తులాల బంగారంకి. అయితే వాడు నన్ను మోసం చేసిండు సార్. నేను ఎవరికైతే అమ్మినో వాడు నన్ను మోసం చేసిండు. అయిపోయింది, ఆ పైసలు తీసుకొని ఎంజాయ్ చేసిన, అయిపోయింది. నెక్స్ట్ డే పేపర్ చూస్తే నూట ఇరవై తులాలు బంగారం పోయిందంట. నేను స్టన్ అయిపోయాను, అరే అమ్మ నూట ఇరవై తులాలు ఎక్కడ తిరిగి అబద్ధం చెప్తున్నాను నేను. కానీ జరుగుతుంది సార్ మామూలుగా.
మరి నూట ఇరవై తులాలు పేపర్లో చూసినప్పుడు వాడు రిసీవర్కి అడిగావా
నేను ఇక వాని దగ్గర అడగలేదు సార్. నేను ఇక చూసినా కానీ హే నేను అనుకున్నా అబద్ధం రాసుర్రా భయ్, అంతా ఎందుకున్నారా లేనే లేదా అని చెప్పి నేను అను. ఇక కానీ ఇవాళ రేపు ఎట్లుంది సార్, సార్ అఫెన్స్ చేస్తే ఒక ఇంట్లో ఒక నాలుగైదు తులాలు పోయింది అనుకో, నాలుగైదు తులాలకు త్రిబుల్ రాస్తారు, ఇరవై తులాలు పోయింది అంటారు. ఇరవై తులాలు ఉండనే ఉండదు ఆడ, ఇరవై తులాలు పోయింది, క్యాష్ పదివేలు పోతే డెబ్బై ఎనభై వేలు పోయినాయి, డబల్ త్రిబుల్ రాపిస్తారు సార్.
ఎందుకు?
పోలీసులు ఎట్లుంటుంది అంటే సార్, రికవర్ చేస్తారా, రికవర్ ఎంత చేస్తారో అంత చూపెట్టరు సార్. అందులో గ్యాంబ్లింగ్ ఉంటుంది. ఇప్పుడు ఒక సపోజ్ ఒక ఇంట్లో పది తులాలు బంగారం జంజుని పోయింది అనుకో సార్, వానికి మూడు తులాలు నాలుగు తులాలు మూడు తులాలు ఇస్తారు. ఆడేమనుకో సచిన పెళ్ళికి వచ్చింది కట్నం అని వాడు అనుకుంటాడు. ఏం సార్ మొత్తమే పోయింది ఎంతో కొంత ఇస్తారు కదా అని చెప్పి ఆల్బీ అనుకుంటారు. దొంగ కేసులు ఉన్నాయి మళ్ళీ ఇప్పుడు ఇప్పుడు four fifty four three eight case ఉన్నాయి సార్. ఆ కేసు మామూలుగా దాని పవర్ ఎంత సార్?
శిక్ష ప్రూఫ్ అయిందనుకో మూడు సంవత్సరాలు ఫుల్ పవర్ ఉన్నది. కానీ ఇక్కడ మన హైదరాబాద్లో మూడు సంవత్సరాలు వేయరు. లోకల్ వస్తే మూడు నెలలు కొట్టేస్తారు. కేసు నచ్చింది అనుకో ఆరేడు నెలలు అయిపోతుంది. ఇంకేడున్నాయి సార్? మళ్ళీ దొంగతనం కేసులు ప్రూఫ్ కావు. నా అంతలు నేను చేసిన లోకల్ ఒప్పుకుంటేనే మూడు నెలలు వేస్తారు. లేదు అని అంటే నేను కొట్టింది ఎవరు తెలియదు, నేను చేసింది ఎవరు తెలియదు, ఎట్లా ఎట్లా ప్రూఫ్ అవుతుంది సార్?
సార్ ఆ విషయం పక్కన పెడితే నూట ఇరవై దొంగతనాల్లో ఎక్కువ శాతం దొరికింది కార్ఖానా లిమిట్స్లో.
అవును.
నూట ఇరవై దొంగతనాల్లో ఏమి దొరకని ఇళ్ళు కూడా ఉంటాయి కదా?
ఉన్నాయి సార్.
ఏమున్నాయి?
ఇక ఇక్కడ అంత ఎగ్జాక్ట్గా చెప్పలేను సార్, కానీ ఉన్నాయి. పోయినా కానీ రూపాయి దొరకకుండా వచ్చిన రోజులు ఇట్లా ఉన్నాయి. మళ్ళీ ఆ రోజు కష్టం మళ్ళీ ఇంకో రెండు మూడు చేస్తా. ఒకసారి హుస్నాబాద్, ఇప్పుడు కరీంనగర్ డిస్ట్రిక్ట్, ఇప్పుడు సిద్దిపేట డిస్ట్రిక్ట్ హుస్నాబాద్ ఉంది, హుస్నాబాద్ మండలం ఉంది కదా సార్. ఆడ రెడ్డి కాలనీ అని ఒక కాలనీ ఉంటుంది. పోయిన ఒక ఇల్లు కొట్టినా ఏం లేవు, ఇంకో ఇల్లు కొట్టినా ఏం లేదు. నాకు పిచ్చిలేసింది ఇక, పోనీకి పైసలు లేవు సార్. మళ్ళీ పోనైతే పోయినా ఎట్లనే చేసుకుని వద్దామని రిటర్న్ వచ్చేసరికి కొడితే ఒక్క ఇల్లు కొట్టినా ఒక్క రూపాయి దొరుకుతలేదు. ఒక ఇంట్లో మూడు ఫుల్ బాటిల్ ఉన్నాయి. ఒకటి జానీ వాకర్ అంట, ఒకటి బ్లాక్ లేబుల్, ఒకటి సిగ్నేచర్, మూడు బాటిల్ డిస్ప్లే పెట్టుకుండు. నాకు పిచ్చిలేసి ఏం చేయాలో అర్థం కాక అదో పెగ్గు అదో పెగ్గు పోసుకొని తాగిన. ఇంట్లోనే ఆమ్లెట్ వేసుకున్నా, తిన్నా తాగినా. నెక్స్ట్ ఇల్లు దొరికితే అందులో దొరికింది ఒక పదివేలు క్యాష్ దొరికింది, ఆరేడు తులాల బంగారం దొరికింది. ఇక చాలు ఇక అని చెప్పి ఆడికెళ్ళి వచ్చేసిన.
మరి మూడు పెగ్గలు ఇంట్లో ఆమ్లెట్ వేసుకొని తాగుతున్నప్పుడు ఎవరు రాలేదా?
ఎవరు వస్తారు సార్? మనం డేర్ డోర్ ఎంటిచ్చాం అనుకో, రెండు డోర్లు ఉంటాయి సార్. మెయిన్ డోర్లోకి వెళ్ళిపోయి లోపల డోర్ పెట్టుకొని వెనక డోర్ తెరిచి పెట్టుకుంటాను నేను ఫస్ట్. ఒక కిటికీ కొంచెం తెరిచి పెడతా, ఎవరైనా గేట్స్ అప్పుడు అయితే తెలిసిపోతుంది, మనం ఇటుకెళ్ళి జంప్.
అలా మూడు పెగ్గలు తాగా ఆమ్లెట్ వేసుకుని తిన్నాం, కానీ ఎవరు రాలేదు.
ఎవరు రాలేదు.
అంత ధైర్యం ఎందుకు నీకు వస్తుంది?
అలా అంతే, అది ఇక అట్లా ఉంటుంది సార్. అప్పుడు
మీరు చూస్తున్నారు iDream న్యూస్ని.
మీరు చూస్తున్నది iDream news.
అంటే కళలని నిజం చేస్తూ ప్రజలకి నిజాలని కళల ద్వారా తీసుకొచ్చే I డ్రీమ్కి my best wishes.
మీరు చూస్తున్నది iDream news.
మీరు చూస్తున్నారు iDream channel.
For more videos please subscribe iDream.
మరిన్ని వీడియోల కోసం I డ్రీమ్ని సబ్స్క్రైబ్ చేయండి.
Please subscribe iDream.
And I am very much satisfied with the way interview went on.
Kindly subscribe to iDream.
For more videos, subscribe to iDream.
And loads of fun entertainment and content, do watch.